అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. ప్రీవియస్ ఎపిసోడ్లో వెల్లమిల్లి గ్రామం, ఉంగుటూరు మండలం, ఏలూరు జిల్లాలో సమీకృత వ్యవసాయం చేస్తున్న రైతు రాజేంద్ర ప్రసాద్ గారి ద్వారా ఐఎఫ్ఎస్ మోడల్ను గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ప్రజెంట్ ఈ ఎపిసోడ్లో వారి నాన్నగారు పరిమి సత్యనారాయణ గారి ద్వారా వారు ప్రకృతి వ్యవసాయం చేస్తున్న మరో వ్యవసాయ క్షేత్రం గురించి పూర్తి వివరాలు వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే సత్యనారాయణ గారు.
నమస్తే అండి.
సత్యనారాయణ గారు, మీ గురించి ఒకసారి తెలియజేయండి. అంటే మీరు ఏం చదువుకున్నారు, ఈ వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను 8th class చదివానండి. 8th class అయిపోయిన తర్వాత నేను వ్యవసాయం స్టార్ట్ చేసి అలాగే చేస్తున్నానండి. ఆ కెమికల్ వ్యవసాయం ఏకపంట విధానంలో చేసేవాడిని అండి.
చేసేవారు. అయితే అంటే అప్పట్లో అంటే ఏక పంట అంటే ఏ పంటలు వేసేవారు?
ఓన్లీ వరి, చెరుకు వేసేవాళ్ళం అండి.
అయితే అంటే ఆ ఏక పంట విధానం ఎప్పుడు మానేశారు?
మేము ఒక 8 సంవత్సరాల కిందట దీన్ని కెమికల్ నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో చేద్దాం, ఈ ఆరోగ్యాల విషయం కొంచెం బాగా దెబ్బతింటున్నాయి ఈ కెమికల్ వాడటం వల్ల, ఈ కెమికల్ లేకుండా మనం వరి పండించాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రకృతి స్టార్ట్ చేసామండి.
8 సంవత్సరాల క్రితం. ఆ 8 సంవత్సరాల క్రితం మీకు ఆలోచన ఎలా వచ్చింది? అంటే అంటే ఎవరన్నా మీకు తెలియచేశారా, లేదంటే మీలో ఏదైనా ఆలోచన కలిగిందా? అంటే ఈ కెమికల్ వ్యవసాయం వల్ల కలిగే నష్టాల గురించి కానీ, ప్రకృతి వ్యవసాయం వల్ల కలుగుతున్న లాభాల గురించి ఏ విధంగా తెలిసింది మీకు?
అంటే మేము పాలేకర్ గారు మీటింగ్ అంటే మేము కాకినాడ, విజయవాడ అక్కడికే 2-3 సార్లు వెళ్ళటం జరిగిందండి. ఆయన చెప్పిన సూచనల ప్రకారం మేము చేద్దామని మళ్ళీ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అశ్రద్ధ చేసామండి. తర్వాత మళ్ళీ ఆరోగ్యాలు కొంచెం బాగుండలేదు అనే ఉద్దేశంతో మేము దీని మీద దృష్టి పెట్టడం జరిగిందండి.
అయితే అంటే మీరు ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టినప్పుడు ఎంత భూమితో స్టార్ట్ చేశారు?
మేము ఒక ఎకరంలో స్టార్ట్ చేసామండి.
ఓకే.
స్వర్ణ అనే రకం మందులు వేయకపోయినా పండుద్ది అనే ఉద్దేశంతో మేము ఆలోచించి దానికి ఆముదం పిండి, వేప పిండి ఈ వేసి వేప నూనె అది స్ప్రేయింగ్ చేసి దాన్ని పండించేవాడిని ఫస్ట్ అండి.
ఫస్ట్ Satyanarayana గారు, మనకి లాస్ట్ ఎపిసోడ్లో మీ అబ్బాయి గారు ఒక ఎకరంలో ఇంప్లిమెంట్ చేసిన ఐఎఫ్ఎస్ మోడల్ గురించి తెలియజేశారు. మరి ఇక్కడ ఉన్న ఈ వ్యవసాయ భూమి ఎంత?
మాకు 7 ఎకరాల భూమి ఉందండి ఇక్కడ. దాంట్లో ఒక హార్టికల్చర్ డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో కొబ్బరి, కోకో, మామిడి, ఆయిల్ పాము ఈ పెట్టామండి మేజర్ పంటలుగా.
ఇంకా అంటే నాకు చాలా కనిపిస్తున్నాయి కదా, అంటే ఫ్రూట్ వెరైటీస్ ఇంకా కనిపిస్తున్నాయి.
ఇంకా ఫ్రూట్స్ రకరకాల ఫ్రూట్స్, మొత్తం ఫ్రూట్స్ అన్నీ కూడా ఉంటాయండి. బత్తాయి, నారింజ, బత్తాయిలు 2 రకాలు ఉన్నాయండి. సపోటా, ఈ బోర్డర్ క్రాప్ కింద సీతాఫలం, ఈ జామ, ఈ రకాలన్నీ కూడా పెట్టామండి.
అంటే మీరు గతంలో ఏక పంట విధానంలో మీరు పంటలు పండించారు. తర్వాత మీరు ఈ పలు పంటల విధానంలో డిఫరెంట్ క్రాప్స్ అంటే ఒకేసారి రకరకాల పంటలను వేసుకున్నారు. అంటే దాని నుంచి దీనికి చేంజ్ అవ్వాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
అంటే ఏకపంట విధానంలో ఈ ప్రకృతి మన ఈ కాలమానాన్ని బట్టి ఏదైనా తేడా పాడాలు వస్తే ఆ పంట దెబ్బతింటుందండి. మళ్ళీ 6 మాసాలు జరిగితేనే కానీ మళ్ళీ పంట రాదండి. అయితే ఈ 10 రకాలు 4-5 రకాల పంటలు వేసుకోవటం వల్ల మనకి ఏదైనా ఒక పంట రేటు లేకపోయినా ఒక పంట రేటు కవర్ చేస్తుందండి. తర్వాత ఒక పంట ఏదైనా డ్యామేజ్ వచ్చినా 2-3 పంటలు మనకి కవర్ అయ్యేటట్టు ఉంటుందనే ఉద్దేశంతో మేము దీంట్లోకి ఇలా చేయటం జరుగుతుంది.
అంటే ఇక్కడున్న ఈ ఫీల్డ్ డెవలప్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అంటే ఈ స్థాయికి తీసుకురావడానికి?
ఒక 5 సంవత్సరాలు పట్టిందండి. ఇప్పుడు కాపు స్టేజ్లో ఉందండి.
మీరు 5 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా ఈ భూమిని సిద్ధం చేశారు? ఏ పద్ధతిలో ఈ మొక్కలు అనేవి నాటారు?
ఈ భూమిని హార్టికల్చర్ ఈ మొక్కలు పెట్టేటప్పుడు మెత్తగా దున్నించి దీన్ని మామూలుగా పచ్చి రొట్ట వేసామండి. ఫస్ట్ పచ్చి రొట్టెనే మెత్తగా దున్నించి దాంట్లో మళ్ళీ పశువుల ఎరువు ఎకరానికి 4 ట్రిప్పులు తోలండి. దాన్ని జిమ్మించి భూమిని సాగు చేయటం జరిగిందండి.
తర్వాత అంటే మీరు మొక్కలు ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఏ ఏ మొక్కలు అంటే ఫస్ట్ స్టెప్లో అంటే మీరు ఏ ఏ మొక్కలు ప్రధానంగా ఫస్ట్ నాటుకున్నారు? ఎంత డిస్టెన్స్లో వాటిని సెట్ చేసుకున్నారు?
మేము రాజమండ్రి కడియపులంక నుంచి జామ మొక్కలు తెప్పించామండి. తర్వాత పాలకొల్లు నుంచి ఏమో కొబ్బరి చెట్లు తెప్పించి నాటి అందులో జామ మొక్కలు పెట్టామండి మధ్యలో. అప్పుడు 4-5 సంవత్సరాలు ఈ జామ కాపు అయిపోయిన తర్వాత అవి తీసేసి దాంట్లో మళ్ళీ కోక పెట్టామండి. ఈ కోక పెట్టిన తర్వాత 2 సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు కాపుకి వచ్చింది మనకి, కాపు బాగానే కాస్తుందండి. ఈ మధ్యలో మళ్ళీ ఒక్క అనేటువంటిది ఒకటి బాగుంటుందని చెప్పంటే ఆ ఒక్క మొక్కలు తెచ్చి మళ్ళీ ఇటు మయ్యానం 10 అడుగుల మధ్యలో మళ్ళీ ఒక్క మొక్క ఇవ్వటం జరిగిందండి.
తర్వాత అంటే ఇప్పుడు చూస్తే చాలా ఇప్పుడు ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి కదా, అరటి కనిపిస్తుంది, మామిడి కనిపిస్తుంది, సీతాఫలం కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా అంటే తర్వాత క్రమక్రమంగా మీరు యాడ్ చేసుకుంటూ ఇచ్చారు.
ఇవి పెంచుకుంటూ ఓకే.
అలానే అంటే ఈ 7 ఎకరాల భూమిని ఇదే విధంగా వెళ్ళారా, లేదంటే దాన్ని డిఫరెంట్ మెథడ్స్లో విభజించుకున్నారా?
అంటే 4 ఎకరాల్లో ఈ కొబ్బరి, కోకో, ఒక్క ఈ మేజర్ పంటలుగా ఇవి ఇందులో పెట్టామండి.
ఓకే.
అయితే మిగతా 3 ఎకరాల బిట్లో ముందు ఒక మామిడి ఇచ్చామండి. ఆ మామిడి అది కలిసిపోయినండి, ఎక్కువ ఐడెంటిటీలో పెట్టాం, అవి కలిసిపోయినాయని చెప్పి మధ్యలో ఒక సాల్ తీసి దాంట్లో మళ్ళీ ఆయిల్ పాము, కోకో కూడా ఇవ్వడం జరిగిందండి.
మరి అంటే చెరువు కనిపిస్తుంది కదా, అంటే ఆ చెరువు ఏంటిది, ఆ చెరువు సబ్జెక్ట్ ఏంటి ఒకసారి చెప్పండి.
అవునండి. అది మధ్యలో ఒక ఎకరం చెరువు ఉందండి. ఆల్రెడీ మా దగ్గరికి వచ్చినప్పటికే అది చెరువు ఉందండి. దాంట్లో వాటర్ పెట్టి కింద లెవెల్ చేసి మన చేపలు పెంచడం జరుగుతుందండి. ఆ చేపలు కూడా 4 రకాలు వేస్తామండి మేము. బొచ్చు, శీలావతి, దొడ్డువై, బంగారు తీగ, ఈ నాలుగిటిని వేసి మేము పెంచుతూ ఉన్నామండి. వాటి మీద కూడా మాకు ఆదాయం బాగా వస్తుంది.
అంటే మీరు చేప పిల్లల్ని ఆ 4 రకాల చేప పిల్లల్ని తీసుకొచ్చి అంటే వేస్తున్నారు. తర్వాత ఎంతకాలానికి మీకు అవి ఆదాయం తీసుకొస్తున్నాయి?
మేము పిల్ల తీసుకొచ్చి చేస్తామండి. ఒక 6 అంగుళాలు 7 అంగుళాల పిల్ల అయితే ఒక 6 మాసాలు వచ్చేటప్పటికి మాకు అర కేజీ ఆ సైజు వస్తుందండి. అప్పుడు మళ్ళీ పెంచుకునే వాళ్ళు తీసుకెళ్తారండి, లేదంటే మన హార్వెస్టింగ్ వెళ్ళిపోతుందండి మామూలుగా. అది ఎలాగ వీలు పడితే అలాగే యూజ్ చేస్తాం.
ఇప్పుడు దాదాపుగా ఈ 5 సంవత్సరాలు ఉన్న ఈ తోటని మీరు ఏర్పాటు చేసుకునేటప్పుడు నేలను సిద్ధం చేసే టైంలోనే కొంత ఎరువులు అవి అందించారు. తర్వాత ఈ మొక్కలన్నీ నాటిన తర్వాత ఈ స్టేజ్ వరకు వచ్చే వరకు ఏ విధంగా మెయింటైన్ చేశారు? అంటే ఎరువులు ఎటువంటి ఎరువుల్ని వాటికి అందించారు, ప్లస్ అంటే వీటికి ఏదైనా పురుగు తెగుళ్ళు ఆశించినప్పుడు ఏ విధంగా కంట్రోల్ చేసుకున్నారు?
మేము వీటికి జీవామృతం, దోళ్ళ పశువుల ఎరువు, ఈ మొక్కల మొదలు వేస్తున్నామండి. అయితే ఈ చీడపీడలు రాకుండా నీము, వేప గింజల కషాయం, వేప నూనె ఈ స్ప్రేయింగ్ ఇచ్చుకుంటూ వెళ్తున్నామండి.
వేప గింజల కషాయం అన్నారు, దాన్ని ఏ విధంగా మీరు రెడీ చేసుకుంటున్నారు, ఎంత మోతాదులో దానికి వాటర్ యాడ్ చేసుకుంటున్నారు?
అవును. ఇప్పుడు వేప గింజల పొడి తీసుకొస్తామండి మేము. దాన్ని తీసుకొచ్చి మనం ఒక డ్రమ్ వచ్చి 200 లీటర్లకి ఒక 10 కేజీలు దాన్ని నానబెట్టి, అది ఒక 24 గంటలు అది నానిన తర్వాత దాన్ని వడకట్టి దాన్ని కషాయంగా తీసుకుని మేము స్ప్రేయింగ్ ఇస్తామండి.
ఇంకా డైరెక్ట్గా అదే, ఇంకా దానికి వాటర్ యాడ్ చేసేది ఏం లేదు.
డైరెక్ట్గా అదండి. అవునండి,
ఆ 200 లీటర్లలో 10 కేజీల ఈ వేప గింజల పొడి తీసుకొచ్చి నానబెడతారు ఒక 24 గంటలు.
అవునండి,
తర్వాత ఇక మీరు స్ప్రే చేస్తారు.
అవునండి, స్ప్రే చేస్తాం సార్.
అంటే అది ఏ విధంగా పనిచేస్తుంది?
అది చీడపీడలు రాకుండా మనకి ముందస్తుగా మనకి గుడ్డు తయారయ్యే దశలోనే అది కంట్రోల్ అయిపోద్దండి దానికి.
ఏ ముందస్తు చర్యగా.
ఆ తర్వాత దానికి ఏమీ రాదండి, నీట్గా బాగుంటుందండి.
అంటే మీరు ఇప్పుడు మీ ప్రధాన పంటల్లో కొబ్బరి కూడా ఒకటి చెప్పారు. కొబ్బరి ఏ వెరైటీని మీరు తీసుకున్నారు?
మేము ఈస్ట్ కోస్టాలో తీసుకొచ్చామండి. పాలకొల్లు నుంచి తీసుకొచ్చి మేము నాటడం జరిగిందండి. ఇప్పుడే కాపు వచ్చిందండి, స్టార్ట్ అయింది. ఆదాయం కూడా వస్తుందండి మనకి.
ఈ ఈస్ట్ కోస్ట్ ఆల్ అనేది అంటే ఆ వెరైటీని మీరు ఎంచుకోవడానికి ఏదైనా రీజన్ ఉందా?
రీజన్ అంటే ఇప్పుడు హైబ్రిడ్ రకాలు వస్తున్నాయండి.
అవును.
అవి ఒక 7-8 సంవత్సరాలు 10 సంవత్సరాలు కాసేటప్పటికి అవి మళ్ళీ సన్నగా అయిపోయి కాపు ఆగిపోతుందండి. ఇదైతే మనం దగ్గర దగ్గరగా 40 ఏళ్ళు 50 ఏళ్ళ వరకు మనకి ఇది కాపునిస్తానే ఉద్దేశంతో దీన్ని ఎంచుకోవడం జరిగిందండి. మనం
అలానే ఇప్పుడు కొబ్బరి ఆల్రెడీ కాపు స్టార్ట్ అయింది. ఇంకా వేటి నుంచి మీకు కాపు అందుతుంది అంటే అది ఎంత మొత్తంలో అన్నా కానివ్వండి, వేటి నుంచి మీరు ఫ్రూట్స్ కానీ లేదంటే ఆ ఫలాన్ని కానీ మీరు తీసుకోగలుగుతున్నారు?
ఇప్పుడు సీతాఫలం, జామ ఇవి పెట్టామన్నాం కదండి, వాటి నుంచి కూడా మాకు ఆదాయం బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ మధ్యలో కోకో ఇచ్చాం కదండి, కొబ్బరి కొబ్బరి మధ్యలో ఒక కోకో ఇచ్చామండి. ఆ కోకో ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుందండి మనం పెట్టి. ఇప్పుడు కాపు అందుకుందండి, ఆల్రెడీ హార్వెస్టింగ్ చేస్తున్నామండి.
కోకో అంటే మీరు మొక్క నాటిన తర్వాత ఎంత కాలానికి స్టార్ట్ అయింది?
2 సంవత్సరాలకండి, 2 సంవత్సరాలు స్టార్ట్ అయిందండి.
దాని మార్కెటింగ్ అంటే దాన్ని ఏ విధంగా మీరు చేసుకుంటున్నారు?
అంటే ఈ సంవత్సరం ఈ కోకో అనేటువంటిది కొంచెం మార్కెటింగ్ చాలా బాగుందండి. వాళ్ళే మన దగ్గరికి వచ్చి కొరుక్కుని పట్టుకెళ్తారండి. మనకి 2 రోజులు 3 రోజులు జరిగేటప్పటికే మనకి ఫోన్పే చేసి డబ్బులు ఇచ్చేస్తుంటారండి. ఆ గింజన వాళ్ళు తీసుకెళ్తారండి.
అంటే కోకో మీకు మార్కెటింగ్ వైజ్ అసలు ఇబ్బంది అనేది లేదు.
ఇబ్బంది ఏమీ లేదండి. ఓకే.
మరి కొబ్బరికాయలు ఇప్పుడు ఆల్రెడీ వస్తున్నాయి, లైట్గా స్టార్ట్ అయింది అన్నారు కదా, వీటిని ఏం చేస్తారు?
కొబ్బరి కూడా వాళ్ళే వచ్చి నీళ్ళ బొండాలు మాకు 15 రూపాయలు ఇచ్చి వాళ్ళు తీసుకెళ్తున్నారండి. కొంచెం ఏదైనా అన్సీజన్ అనేటప్పటికే ఏదైనా 10 రూపాయలు అలాగ ఇస్తారండి మనకి.
మరి ఇంకా అంటే ఈ మీ తోట నుండి ఇంకా వేటి నుంచి మీరు దిగుబడిని తీసుకోగలుగుతున్నారు, వాటి నుంచి లబ్ధిని పొందగలుగుతున్నారు?
అంటే ఈ మేజర్ పంటలకే మెయిన్గా గ్యాప్లు ఉంటాయండి. ఆ గ్యాప్లో అంతర పంటగా మనం అరటి, బొప్పాయి, కిందేమో ఈ పోదులు పెడతామండి, కూరగాయలు, దోస, బీర ఇవి కూడా పెట్టామండి. వీటి మీద కూడా మాకు ఆదాయం బాగానే వచ్చిందండి. బొప్పాయి, అరటి ఈ అంతర పంటలు అయిపోయిన తర్వాత ఈ భూమి ఇంకా ఖాళీ కనపడుతుంది. ఈ ఖాళీలో ఏం చేద్దాం, ఇది కలుపు వచ్చేస్తుంది, ఈ కలుపును కూడా కంట్రోల్ చేయాలి. ఏదో రకంగా మనం ఏదో పంట వేసి పంట మీద మనం ఆదాయం తీయాలనే ఉద్దేశంతో ఒక ఆలోచన కలిగిందండి. కలిగి విత్తనం ఎదజల్లేమండి.
ఫస్ట్
చిన్న ట్రాక్టర్ తోటి దున్నండి, మొక్కలు మొక్కలు పెద్ద ట్రాక్టర్ తిరగదు కదండి. అప్పుడు చిన్న ట్రాక్టర్ తోటి దున్ని ఎదజల్లేమండి. ఆ ఎదజల్లిన తర్వాత అది కలుపు వరి మొక్క ఒకేసారి వచ్చేసిందండి. ఒకేసారి రావడంలో అది మనం కంట్రోల్ చేయలేము దీని కలుపుని అనే ఉద్దేశంతో మళ్ళా డ్రైగా దున్ని
కలిదున్నిచ్చేసారు.
కలిగి దున్నిచ్చేసండి. అంటే వర్షం పడిందండి మాకు. వర్షం పడటంలో నారు తెచ్చి 1x1 ఎడం పెట్టి ఈ నాట్లు వేయటం జరిగిందండి. అయితే ఇది అవుతుందా అవదని నాకు సందేహంగానే ఉంది. కానీ పక్కన ఉన్నవాడు కూడా వాళ్ళు వచ్చి ఇదేంటిది తోటలో వ్యవసాయం అవుద్దా, వరి అవుద్దా అని కొంచెం హేళనగా కూడా మాట్లాడటం జరిగిందండి. కానీ మేము ధైర్యంతో ముందుకెళ్ళి మేము నాట్లు వేయటం జరిగిందండి. కానీ ఇవాళ వచ్చి చూస్తే చేను చాలా గొప్పగా ఒక పక్కనే ఫెయిర్గా ఊడ్చింది, అది ఎలాగుందో ఇది కూడా అలాగే లేచింది. చెట్లు నేను లెగదని అనుకున్నాం, కానీ ఇది పిలకలు కూడా బాగా చేసి చాలా బాగుందండి.
అవును, అంటే దీన్ని అంటే డ్రై పద్ధతిలో అంటే నీరు నిలబెట్టకుండా పండించగలం అనేది మీకు ఎలా తెలిసింది?
అవును. కానీ ఈ ఆలోచన రావడానికి కారణం, మా చేలో ఒక మూల ఖాళీగా ఉంటే ఆ ఖాళీలో ఒడ్డు గింజలు పడ్డాయండి. ఎలాగో 4 ఒడ్డు గింజలు పడి 4 దుంపలు వేసినాయండి. దుంపలు వేసి అది మామూలుగా మనం నాట్లో ఏ రకంగా ఏదైతే వేస్తామో అదే రకంగా దుంప పిలకలు చేసి ఆ దుంప ఈని ఒడ్లు తయారైనాయండి. అది చూసిన తర్వాత ఓహో మనం కూడా మనం మధ్యలో ఈ చెట్లు మయ్యాన్ని వేస్తే పండుతుంది కదా అనే ఉద్దేశం ఆలోచన కలిగిందండి అప్పుడు.
ఓకే, అంటే ఇక అప్పుడు మీకు అర్థమైంది, అంటే ఇక నీళ్లు మనం నిలబెట్టాల్సిన అవసరం లేదు.
అదే
Satyanarayana గారు, అంటే మీరు ఎంచుకున్న ఈ దీర్ఘకాలిక పంటలని, లేదంటే ఇప్పుడు అరటి, బొప్పాయి లాంటి పంటలకు, అలానే మళ్ళీ ప్యాడీ, వీటన్నిటికీ వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
ఇప్పుడు ఇది అన్నిటికంటే మనకి మేజర్ పంటలు ఉన్నాయి కదండి, కొబ్బరి, కోకో, ఈ ఒక్క ఏవైతే ఉన్నాయో వాటికి 10-15 రోజులకి ఒక తడి ఇస్తూ ఉండే. వాటికి ఇచ్చినప్పుడు ఈ అంతర పంటలుగా వేసిన బొప్పాయి కానివ్వండి, అరటి కానివ్వండి, ఈ డ్రై ప్యాడీ కానివ్వండి, అదే తడి వాటికి ఇచ్చినప్పుడు ఇచ్చిన తడి వీటిని కూడా అదే సరిపోతుందండి మనకి.
అంతేగాని సపరేట్గా లేదు.
సపరేట్గా దేని గురించి ఇచ్చే పని ఏం లేదండి.
ఎన్ని రోజులకి నీరు అందించాలి అనేది మీరు ఒక ఫిక్స్డ్ టైం ఏమైనా పెట్టుకున్నారా, లేదంటే కాలానుగుణంగా కానీ, లేదంటే నేల స్వభావాన్ని పరిశీలిస్తున్నారా?
అదేం లేదండి, అదేం లేదండి. మనం నేల స్వభావాన్ని బట్టి దానికి ఎప్పుడు అందుతుందో ఎప్పుడు అందట్లేదో అది కొంచెం అవగాహన ఉంటుందండి మాకు రైతు వారీగా. దాన్ని చూసుకుని ఒక 10 రోజులకో 15 రోజులకో ఎప్పుడు అవసరం అయితే అప్పుడు ఇస్తూ ఉంటామండి.
అంటే నేల అంటే ఏ విధంగా ఉండాలి, అంటే వాళ్ళు చేత్తో మీరు పట్టుకున్నప్పుడు ఎలా అనిపించాలి?
ఇవి అంతర పంటలు ఏవైతే ఉన్నాయో, మేజర్ పంట ఏదైతే ఉందో అది కొంచెం ఎండ ఎక్కువ డ్రై అయిపోయేటప్పుడు అది కొంచెం వాటు పడుతుందండి మొక్క. అంతర పంట కానివ్వండి, ఏ మొక్క అంటే కానివ్వండి, అది వాటు పడ్డప్పుడు మేము దీనికి నీళ్ళు అవసరం కదా అనే ఉద్దేశంతో మేము పారిస్తూ ఉంటాం.
మొక్కను చూస్తారు.
అవునండి, మొక్కను బట్టి అండి. అంటే నీళ్ళు ఎప్పుడు అవసరం అంటే ఇప్పుడు మనకు మేజర్ పంటలో ఈ కొబ్బరి, కోకో, ఈ ఒక్క ఎప్పుడైతే ఉన్నాయో ఆ వీటికి కూడా అదే టైంలో దానికి ఇచ్చిన తడి దీనికి కూడా సరిపోతుందండి అది. అయితే మేము ఎప్పుడు అవసరం అవుతుంది అంటే ఈ నేల డ్రై అవుద్దండి. ఆ డ్రై అయినప్పుడు మనకి దీనికి వాటర్ అవసరం అని వస్తుంది అనే ఉద్దేశంతో మేము 10 రోజులకు 15 రోజులకు అదే 2 రోజులు అటు ఇటులో మన క్లైమేట్ని బట్టి అది వాతావరణం ఎండ ఒకసారి ఎక్కువగా ఉంటుందండి, ఒకసారి మబ్బులతో చల్లగా ఉంటుంది.
అదే ఓకే.
దాన్ని బేస్ చేసుకుని మేము తడి ఇస్తూ ఉంటామండి.
అంటే మీరు వేసిన పంటలకి అంటే ఎప్పుడన్నా ఇప్పుడు మొన్న రీసెంట్గా వచ్చిన అధిక వర్షాల సమయంలో ఏదైనా ఇబ్బంది ఎదురైందా?
అంటే ఈ సంవత్సరం కొంచెం వర్షాలు బాగా ఎక్కువగా కురిసినాయండి. అయితే కొంచెం ఏ మొక్క పెట్టినా యువకంటే కొంచెం ఆరేది కాదండి, తేమ శాతం ఎక్కువ అయిపోయేది. కొన్ని ఇది చచ్చిపోవడం కూడా జరిగిందండి మొక్కలు. ఆ మొక్కలు పోయినప్పుడు మళ్ళీ తీసుకురావడం, మళ్ళీ వేయటం, ఇవన్నీ కొంచెం ఇబ్బంది అయిందండి. అయినా తప్పదు, మనం చేయాలి కదండి, అది చేస్తున్నామండి ఆ విధంగా.
Satyanarayana గారు, మరి ఈ ఫామ్ని ఈ 7 ఎకరాల భూమిలో డెవలప్ చేసిన ఈ ఫాము ఈ స్థాయికి తీసుకురావడానికి ఎంత పెట్టుబడి అయింది? ఎంతమంది వర్కర్స్ తోటి, ఎంతమంది మనుషులతోటి దీన్ని మేనేజ్ చేస్తున్నారు?
అంటే అండి ఇప్పుడు ఇంత పెట్టుబడి అని కరెక్ట్గా చెప్పడానికి మనం సరిపోవండి. అప్పుడు స్టార్టింగ్లో 2 లక్షలు అయిందండి తోట మొక్కలకైతే, ఈ వేయటానికైతే, దుక్కులకైతే, వీటన్నిటికీ అయిందండి. అయితే మధ్య మధ్యలో మేము కూడా చేస్తూ ఉంటామండి. మా అబ్బాయి మేము కూడా ఈ ఇక్కడ చేలో ఏ పని ఉన్నా మేము చేసుకుంటూ ఉండి, మాకు అవనప్పుడు మళ్ళీ మనుషులు ఒక ఇద్దరు ముగ్గురు మనుషులను పెట్టుకుని మేము దీన్ని చూసుకుంటూ ఉంటామండి.
అంటే ఈ పెట్టుబడి కూడా అంటే ఫస్ట్లో కొద్దిగా ఎక్కువ అవుతుంది పెట్టుబడి.
అవునండి. ఈ అంతర పంటలు వచ్చేటప్పటికి అప్పుడు ఒక 10,000, అప్పుడు ఒక 30,000, అప్పుడు ఒక 50,000 అలాగ అవుతూ ఉంటుందండి.
మరి అలా
అందు గురించి కొంచెం కరెక్ట్గా చెప్పలేమని నేను తెలియజేయడం జరుగుతుంది.
రాజేంద్ర ప్రసాద్ గారు, ఇప్పటి వరకు మీ నాన్నగారు అంటే ఈ ఫీల్డ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
చెప్పండి. అవునండి.
మరి 7 ఎకరాల ఫామ్ నుండి వచ్చే ఫ్రూట్స్ అవ్వచ్చు, వెజిటబుల్స్ అవ్వచ్చు, ఇప్పుడు బియ్యం కూడా పండిస్తున్నారు, అలానే చేపల చెరువు ఉంది.
అవునండి.
వీటన్నిటిని కూడా మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు?
మేము మార్కెటింగ్ వచ్చేసి ఈ ఫ్రూట్స్ అయితేనే వెజిటేబుల్స్ ఇవి మాకు ఆల్రెడీ బయట నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ కానీ, అలాగే నా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నారండి. వాళ్ళు ఒకసారి పట్టుకెళ్ళిన వాళ్ళు వాళ్ళే మళ్ళీ 10 మందికి చెప్పడం. ఎందుకంటే వాళ్ళకు కూడా క్వాలిటీ అనేది తెలిసిపోద్దండి. ఇప్పుడు ఒక సపోజ్ ఇప్పుడు అరటి ఉందండి, అరటి తీసుకెళ్ళారు అంటే వాళ్ళు అరటి అనేది ముగ్గాక వాళ్ళకి నిల్వ అనేది ఎక్కువ కాలం ఉండడం, అలాగే వెజిటేబుల్స్ కూడానండి వాళ్ళకి అర్థం అవుతుందండి. దాని మీద వాళ్ళు ఇంకా 10 మందికి చెప్పడం చేయడం వల్ల వాళ్ళకే విక్రయిస్తానండి. ఇన్ కేస్ ఎప్పుడన్నా మాకు ఎక్స్ట్రా కనుక ఉంటే కనుక మాకు సైకిల్ వాళ్ళు వచ్చి వాళ్ళే పట్టుకెళ్తూ ఉంటారండి. ఈ రకంగా మాకు మార్కెట్ అనేది కూడా మేము ఇలా డైరెక్ట్ మార్కెటింగ్ చేయడం వల్ల కూడా మాకు అధిక ఆదాయం అనేది వస్తుందండి. అలాగే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. మాకు హెల్త్ పరంగా కూడా మాకు చాలా బాగుంటుంది ఈ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వల్ల అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుందండి. అలాగే ఇంకోటి ఏం చేస్తామంటే ఈ బొప్పాయి, అరటి కానీ ఇవేమన్నా కాయలు మనకి మార్కెట్ కానీ ఇవన్నీ ఎక్స్ట్రాగా మనకి ఎప్పుడన్నా అనిపిస్తే వాటిని ఏం చేస్తానంటే పెర్మెంటేషన్ చేసుకుంటానండి. బెల్లంతో పెర్మెంటేషన్ చేసుకుంటానండి. ఒక 20, ఒక 50 కేజీలు, 20 కేజీలు అలా పెర్మెంటేషన్ చేసుకుని బెల్లంతో ఒక 20 డేస్లో అది పెర్మెంటేషన్ అయిపోయాక జీవామృతంలో కలుపుకొని ఈ ఫ్రూట్స్ మొక్కలకి అలాగే మనకున్న మొక్కలకి స్ప్రేయింగ్ ఇచ్చుకుంటుంటే గ్రోత్ ప్రమోటర్ కింద చాలా బాగుంటుందండి.
దానివల్ల కూడా యూజ్ ఉంటుంది. అలాగే బొప్పాయి ఉందనుకోండి, బొప్పాయికే స్ప్రే చేస్తానండి.
హుహు.
బొప్పాయితో పెర్మెంటేషన్ చేసింది బొప్పాయికి స్ప్రేయింగ్ ఇస్తామండి.
హుహు.
దానివల్ల ఏంటంటే దాంట్లో ఉన్న క్వాలిటీసే ఇందులో ఉంటాయి కాబట్టి గ్రోత్ అనేది ఈ బొప్పాయి కాయ నుంచి మన స్ప్రేయింగ్ మొక్కలకి ఇవ్వడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి.
ఆ ఫెర్మెంటెడ్ జ్యూస్ మీరు ఇవ్వటం వల్ల అంటే ఎటువంటి మార్పు మీకు గమనిస్తున్నారు?
ఫెర్మెంటేషన్ ఇవ్వడం వల్ల మొక్క అనేది ఫ్రూట్ గ్రోతింగ్ అనేది చాలా బాగుందండి.
హుహు.
గ్రోతింగ్ అనేది బాగుంది. అలానే ఈ బొప్పాయిలో ఎక్కువ వైరస్ వస్తుందండి.
హ్మ్.
ఆ వైరస్ కూడా నా దాంట్లో చాలా రేర్గా ఎప్పుడో మనకి వాతావరణం కుదరకపోతే తప్ప నా దాంట్లో బొప్పాయికి వైరస్ అనేది రాదండి.
హుహు.
సో వీటి వల్లే మేము మెయిన్గా మాకు పెస్ట్ మేనేజ్మెంట్ కూడా ఈ క్రాప్లు అన్ని రకాల పంటలు ఉండడం వల్ల ఒకటండి. దానివల్లే మాకు పెస్ట్ మేనేజ్మెంట్ అనేది సగం వరకు జరుగుతుంది. తర్వాత మేము ఈ వేపగింజల కషాయము, అలాగే వేపగింజల కషాయంలో పుల్లట మజ్జిగ కూడా ఇచ్చుకుంటామండి. దానివల్ల కూడా కొంత కవర్ అవుతుందండి. దాని మీద మేము పెస్ట్ అనేది మేము అధిగమించడం చాలా వరకు జరుగుతుందండి.
Satyanarayana గారు, అంటే ప్రజెంట్ ఉన్న సొసైటీలో వ్యవసాయం చేయటం అది ఒక నామోషిగా భావించే వాళ్ళని ఎక్కువ మందిని చూస్తున్నాం. లేదంటే వ్యవసాయం కాకుండా వ్యవసాయాన్ని కూడా మానివేసి ఏ చిన్న జాబో చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళని ఎక్కువ మందిని చూస్తుంటున్నాం.
అవును
కానీ ఇలాంటి పరిస్థితుల్లో మీ అబ్బాయి అంటే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి తర్వాత ఒక 5 years job చేసినాక నేను ఇంకా జాబ్ చేయను, నేను కూడా ఈ వ్యవసాయాన్ని కొనసాగిస్తాను, అది కూడా ప్రకృతి వ్యవసాయంలోనే కొనసాగిస్తానని వచ్చినప్పుడు అంటే మీరు దాన్ని స్వాగతించారు. అంటే మీరు అంత పాజిటివ్గా ఎలా రెస్పాండ్ అవ్వగలిగారు?
అవును. అంటే ఇప్పుడు కుర్రోళ్ళంతా కూడా సపోజ్ ఇప్పుడు మా అబ్బాయితో చదువుకున్న వాళ్ళు కానివ్వండి, ముందు కానివ్వండి, వెనక్కి కానివ్వండి, మొత్తం అంతా కూడా విదేశాలకు వెళ్ళిపోవటం, పక్క రాష్ట్రాలు హైదరాబాద్ కానీ లేకపోతే అక్కడికి వెళ్ళిపోయి సాఫ్ట్వేర్ జాబులు చేసుకోవటం, లక్షలు సంపాదించడం చూస్తున్నామండి ఆల్రెడీ. అయితే ఎన్ని లక్షలు సంపాదించినా మనకి తినడానికి ఫుడ్డు ఎక్కడి నుంచి వస్తుంది? మనం పండిస్తేనే కదా ఎవరైనా తినేది. మన పండిస్తేనే వాళ్ళకి ఫుడ్ అనేటువంటిది దొరుకుతుందండి. ఒక లేబర్ కానివ్వండి, లేదా మన పైన ఉన్న వాళ్ళు కానివ్వండి, అంతా కూడా మనం పండించే ఫుడ్ మీద ఆధారపడి మన మిషన్ మీద తయారు చేయం కదండి మనం తినే ఫుడ్ని.
అవును అవును అవును.
అందు గురించి నేను కొంచెం లోతుగా ఆలోచించి ఈ వ్యవసాయం చేద్దామనే ఉద్దేశంతో ఆ అబ్బాయిని స్వాగతించడం జరిగిందండి.
ఓకే అండి. అంటే మీరు అంటే గతంలో అంటే మీరు ఏదైతే రసాయనిక వ్యవసాయం చేసినప్పుడు ఉన్న నష్టాలను గ్రహించి మీరు దానిలో పరివర్తన చెంది మళ్ళీ ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మరలి దానిలో ఇంత దిగ్విజయంగా ముందుకు సాగుతున్నారు. అలానే మీ ఫామ్లో ఉన్న విశేషాలన్నీ కూడా మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.